నమస్తే అండి, నేను మయూరి. మేము tirumala నుంచి కిందకి దిగి తిరుచానూరు అమ్మవారి దర్శనానికి వచ్చాము. కారు పార్కింగ్ కోసమని లోపలికి వచ్చి పుష్కరిణి పక్కనే పార్క్ చేసి వెళ్తున్నాము. ఎప్పుడు అమ్మవారి దర్శనానికి వచ్చినా దూరం నుండి పుష్కరిణి చూడడమే తప్ప పుష్కరిణి లోపలికి దిగి నీళ్లు చల్లుకోవడం అనేది ఎప్పుడూ జరగలేదండి. ఈసారి పుష్కరిణి డోరు ఓపెన్ చేసింది. పెద్దవారు కూడా కిందకి దిగి వెళ్తున్నారు. పిల్లలు అక్కడ ఈత కొడుతున్నారు. సరే, నేను కిందకి దిగి కొంచెం నీళ్ళని తల మీద చల్లుకొని పైకొచ్చాము. మేము తిరుచానూరు వచ్చేసరికి చాలా సమయం అయిందండి. ఆఫ్టర్నూన్ అయిపోయింది. దేవాలయం ప్రాంగణం అంతా భక్తులతో నిండిపోయింది. 200 రూపీస్, 50 రూపీస్ టికెట్ క్యూ లైనే చాలా పొడవుందండి. ఇక ఫ్రీ దర్శనం సంగతి సరే సరే. ఇదేనండి పద్మావతి అమ్మవారి పుష్కరిణి. ఈ పుష్కరిణిలోనే బంగారు కమలం నుండి పద్మావతి అమ్మవారు ఉద్భవించారు. అందుకే ఆమెని పద్మావతి అని పేరు వచ్చింది. ఈ అమ్మవారు శ్రీ వెంకటేశ్వర స్వామి భార్యగా మరియు లక్ష్మీదేవి అవతారంగా నమ్ముతారు. తిరుచానూరును అలివేలు మంగాపురం అని కూడా పిలుస్తారు. ఈ పుష్కరిణినే పద్మ పుష్కరిణి అంటారు. పద్మావతి అవతారం పురాణాల ప్రకారం లక్ష్మీదేవి యొక్క అవతారం. శ్రీ వెంకటేశ్వర స్వామికి దేవేరి. ఆమెను అలివేలు మంగ అని కూడా పిలుస్తాం.
ఈ పుష్కరిణిలో స్నానం చేయడం వలన పాపాలు దూరం అవడమే కాకుండా సాక్షాత్తు ఆ లక్ష్మి కటాక్షం కూడా సిద్ధిస్తుంది.
శ్రీ వేదవ్యాస మహర్షి రచించిన 18 పురాణాల్లో పద్మపురాణం ఒకటి. ఇందులో పద్మావతి అమ్మవారి ఆవిర్భావాన్ని గురించి కూడా వివరించారు. వైకుంఠంలో ఆ మహావిష్ణువు శయనించి ఉండగా యజ్ఞానికి ఫలితం ఇచ్చే దైవం కోసం సప్త ఋషులు వెతుకుతూ వచ్చారు. స్వామివారు యోగ నిద్రలో ఉండి భృగు మహర్షిని చూడలేదు. కోపించిన మహర్షి స్వామివారి వక్షస్థలంపై తన్నారు. స్వామివారి వక్షస్థలంలో కొలువైన శ్రీ పద్మావతి అమ్మవారు అంటే మహాలక్ష్మీదేవి ఆగ్రహం చెంది పాతాళ లోకానికి వెళ్ళిపోయారు. స్వామివారు కూడా అమ్మవారిని వెతుక్కుంటూ పాతాళ లోకానికి వచ్చారు. అమ్మవారి ఆచూకీ కోసం భూమాత సహకారం తీసుకొని ఎంత వెతికినా అమ్మవారి ఆచూకీ దొరకలేదు. అగస్త్య మహాముని ప్రతిష్ఠించిన కొల్హాపూర్లో పద్మావతి అమ్మవారి కోసం స్వామివారు పూజలు చేయగా అశరీరవాణి వినిపించింది. స్వర్ణముఖి నది తీరానికి వెళ్ళి బంగారు పుష్పాలను తీసుకుని వచ్చి పూజలు చేసిన తపం చేసిన వెంటనే అమ్మవారు ప్రసన్నులవుతారని తెలిపింది. స్వామివారు స్వర్ణముఖి నదీ తీరానికి చేరుకుని కుంతలము అనే ఆయుధంతో పుష్కరిణి తవ్వారు. వాయుదేవుణ్ణి పిలిచి ఇంద్రుని అనుమతితో స్వర్ణలోకం నుంచి బంగారు పుష్పాలను తీసుకురావాలని ఆదేశించారు. స్వర్ణ కమలాలను వికసించేందుకు
వైఖానస ఆగమోక్తంగా శ్రీ సూర్యనారాయణ స్వామివారిని ప్రతిష్ఠించారు. స్వామివారు పాలను మాత్రమే ఆహారంగా తీసుకొని 12 సంవత్సరాల పాటు జప తప అర్చనలు చేశారు. 13వ సంవత్సరం కార్తీక మాసంలో శుక్లపక్షం ఉత్తరాషాఢ నక్షత్రంలో శుక్రవారం పంచమి తిథి నాడు శ్రీ పద్మావతి అమ్మవారు ఆవిర్భవించారు. 108 దివ్య దేశాల్లో అమ్మవారు స్వామివారి కోసం తపస్సు చేసినట్లు ఉంటుంది ప్రతి పురాణంలోనూ. కానీ తిరుచానూరులో మాత్రం శ్రీ పద్మావతి అమ్మవారి కోసం ఆ శ్రీనివాసుడే తపస్సు ఆచరించినట్లు శ్రీ పద్మపురాణంలో ఉండడం విశేషం. అమ్మవారి దర్శనానికి వెళ్ళాలంటే సెల్ ఫోన్స్ ఇక్కడ ఫ్రీగా భద్రపరచుకోవచ్చండి. క్యూ లైన్ చూసారా ఎంత పెద్దదిగా ఉందో. ఇది దర్శనానికి కాదండి, కేవలం 200 రూపీస్ 50 రూపీస్ టికెట్ తీసుకోవడానికి లైను. ఆ టికెట్ తీసుకున్న తర్వాత అలాగే దర్శనం కూడా ముందుకు జరుగుతుంది మనకి. మా దర్శనం పూర్తయిందండి. అలాగే అమ్మవారి దగ్గరే అన్నదానంలో పాల్గొని భోజనం చేసి మేము ఇక కాళహస్తి బయలుదేరుతున్నాము. నేను ఫోన్స్ లోపల పెట్టేయడం వల్ల ఎలాంటి వీడియో షూట్ చేయలేకపోయాను. అమ్మవారికి అభిషేకం, కుంకుమార్చన లాంటి సేవల్ని మనం టీటీడీ యాప్లోనే బుక్ చేసుకోవచ్చండి ఆన్లైన్లో. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. నా ప్రీవియస్ వీడియోస్ చూడండి.